ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఆ శుభవార్త ఏమిటా అని అనుకుంటూ ఉన్నారా? ఆ శుభవార్తను మన తండ్రి గారి మాటలలోనే విందాం. బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, కాస్త నేను చెప్పేది వినమ్మా. నీకైన పనులన్నీ పూర్తి చేయడానికి నిర్ణయించుకున్నాను తల్లి, ఒక్కసారి నా మాట విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకేదో ఒక గొప్ప వార్తని చెప్పబోతూ ఉన్నారు. అందుకే ఒక్కసారి నా మాట వినమ్మా, నీకైన పనులన్నీ ప్రతి ఒక్క పని కూడా నువ్వు నా దగ్గర ఏదైతే ప్రార్థనగా పెట్టావో, నీ కోరికలు ఏవైతే నాకు విన్నవించుకున్నావో వాటికి సంబంధించిన ప్రతి పనిని నేను ప్రారంభించాలని నిర్ణయం తీసేసుకున్నాను తల్లి, ఒక్కసారి నీ తండ్రి చెప్పేది విను అని బాబాగారు అంటూ ఉన్నారు. అంటే ఇందులో మనం చేయవలసిన పనులు ఏవైనా ఉండి ఉండవచ్చు. దాని కారణంగా ఒకవేళ మనం అవి వినకపోతే, ఆ పనులు చేయకపోతే బాబాగారు మనకు చేయాలనుకున్నటువంటి ఆ శుభం మన చేజారిపోవచ్చు. అందుకే బాబాగారు ఇంతలా చెబుతూ ఉన్నారు, ఒక్కసారి నా మాట విను తల్లి, నీకు కావలసిన పనులన్నీ చేయడానికి నేను నిర్ణయం తీసేసుకున్నాను, అతి త్వరలోనే ప్రారంభించేస్తాను, ఒక్కసారి ఈ సందేశాన్ని వినని బాబాగారు అంటూ ఉన్నారు. అంటే బాబాగారు ఏం చెప్పినా సరే దానిని మనం తూచా తప్పకుండా పాటించాలండి. బాబాగారు మనకు ఏదైనా ఒక అవకాశం ఇవ్వబోతూ ఉన్నారంటే ఆ అవకాశాన్ని ముందే చెప్తారు, ఈ విధంగా అవకాశం వస్తూ ఉందమ్మా, దానిని అందిపుచ్చుకొని. ఒకవేళ మనం బాబాగారి ఆ మాటని పెడచెవిన పెడితే ఆ అవకాశం మన చేజారిపోవచ్చు. అందుకే బాబాగారు ఏది చెప్పినా, ఏ మాట చెప్పినా చాలా శ్రద్ధగా వినాలి. బాబాగారు చెప్పినటువంటి ఆ మాటను పాటించాలి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? మరి ఇందులో బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్పబోతున్నారు, ఈ సందేశం ద్వారా తన బిడ్డలకి ఏం తెలియజేయాలనుకుంటున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామండి. బాబాగారు ఈ విధంగా అంటూ ఉన్నారు, బిడ్డా, కాస్త నేను చెప్పేది విను తల్లి, నీకైనా పనులన్నీ పూర్తి చేయడానికి నేను నిర్ణయం తీసేసుకున్నానమ్మా. అది నీకు చెప్పడానికే పరుగు పరుగున వచ్చాను బిడ్డా, పూర్తిగా విను, ధన్యవాదాలు బాబా అని చెబుతావు.
నీ జీవితంలో ఎలాంటి మంచి జరగడం లేదు, నా బాబా నాకు ఏం చేయడం లేదు అని ఏడుస్తూ ఉన్నావు కదా తల్లి. అందుకే నీ కష్టకరమైన జీవితాన్ని మొత్తం మార్చేసి నీకు నచ్చినట్లుగా బ్రహ్మాండంగా నువ్వు సంతోషించేలాగా మార్చాలని నేను అనుకుంటూ ఉన్నాను. నీ ఆశలన్నీ నెరవేర్చేందుకు, నీకు కావాల్సింది అందించేందుకు నీ బాబా ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు బిడ్డ. అందులో ఎలాంటి సందేహం లేదు. నీ సంతోషమే నాకు కావాలమ్మా. అందుకోసం నేను రోజూ నీకు ఏదో ఒక శుభవార్త తీసుకొస్తూనే ఉంటాను. నువ్వు ఏ పనులు చేయాలో నేను దిశానిర్దేశం చేస్తూనే ఉంటాను. అవునా కాదా? మరి వాటిలో నువ్వు ఎన్ని పాటిస్తూ ఉన్నావు తల్లి? ఎన్ని రోజులు పాటిస్తూ ఉన్నావు? నువ్వు ఎప్పుడు ఏం కోరినా నీకు అందిస్తాను తల్లి. సంతోషం అనేది మనిషి మనసులో మాత్రమే ఉంటుంది. పైకి కనిపించే దాన్ని చూసి మోసపోవద్దు బిడ్డా. ఎందుకు చెబుతున్నానో తెలుసామ్మా? కఠినంగా మాట్లాడినంత మాత్రాన వారు చెడ్డవారైపోరు. అనవసరంగా కూడా ఎక్కువగా మాట్లాడకు, ఎక్కడా కూడా మాట్లాడవద్దు. బాబా ఈ మాట నాకెందుకు చెబుతున్నారు అనే సందేహంలో పడ్డావు కదా. చూడు తల్లి, నీకొక అలవాటు ఉంది. ఎవరైనా ఏదైనా అన్నారని నీకు తెలిస్తే అందులో నిజమో అబద్ధమో ఎంత ఉందో తెలుసుకోకుండానే మాట తూలుతావు, తరువాత బాధపడతావు. అందుకే దేని గురించైనా ఒకటికి రెండుసార్లు ఆలోచించాలి బిడ్డ. మాట జారితే తిరిగి తీసుకోవడం కష్టం కదా. కొంచెం కఠినంగా మాట్లాడారని వారిపైన కోపం పెంచుకుంటావా? ఒక్కసారి ఆలోచించు. కఠినమైన మాటలే, కానీ దానిలో నిన్ను చెడగొట్టే మాటలేమైనా ఉన్నాయా? లేవు కదా తల్లి. నువ్వు బాగుపడాలనే, నువ్వు వృద్ధిలోకి రావాలనే వాళ్ళు కొంచెం కఠినంగా మాట్లాడుతూ ఉన్నారు. బిడ్డ, వారిని అర్థం చేసుకో. నీ దగ్గర లబ్ధి పొందాలనుకునేవారు నీకు తీయనైన కబుర్లు చెబుతూ ఉంటారమ్మా. నీ జీవితం ఏమైపోయినా వారికి పర్వాలేదు, వారు మాత్రం నీ దగ్గర నుంచి లాభం పొందాలి. అందుకే వారెప్పుడూ నిన్ను నొప్పించరు. ప్రతి ఒక్కటి తీయనైన మాటలే చెబుతూ ఉంటారు. నువ్వు ఏం చేసినా సరే అది సరైనదనే వారు అంటారు. ఒకవేళ కఠినంగా మాట్లాడితే నువ్వు వాళ్ళని దూరం పెట్టేస్తావు కదా.
అందుకే మాటలని బట్టి కాదు, వారి మనస్తత్వాన్ని బట్టి నీ స్నేహితులను ఎంపిక చేసుకో. అర్థమవుతుందా బిడ్డా? చూడు తల్లి, సమయం సందర్భం చూసుకోకుండా కొంచెం కఠినంగా మాట్లాడితే చాలు బిడ్డ, నిన్నందరూ కూడా చెడ్డగా చిత్రీకరిస్తారు. నువ్వు చాలా చెడ్డదానివనే ముద్ర వేస్తారు తల్లి. అందుకే ఎప్పుడు సౌమ్యంగా మాట్లాడటం నేర్చుకో. నీతో కఠినంగా మాట్లాడే వారి గురించి తప్పుగా అర్థం చేసుకోవద్దు. వారి మనస్తత్వం ఏమిటో, వారు ఎందుకు అలా మాట్లాడుతున్నారో అర్థం చేసుకుంటే నీ మనసే కరిగిపోతుంది. వాళ్లపై నీకున్న గౌరవం రెట్టింపు అవుతుందమ్మా. మళ్ళీ చెబుతున్నాను తల్లి, మాటని బట్టి కాదు మనస్తత్వాన్ని బట్టి స్నేహితులను ఎంపిక చేసుకో. జాగ్రత్తగా ఉండాలమ్మా. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకో తెలుసా బిడ్డా? ఈ లోకంలో ఇప్పుడు ఉన్నది ఉన్నట్లు మాట్లాడితే చెడ్డవారిగా ముద్రించేస్తూ ఉన్నారు. ఆలోచించావా? ఇప్పటి వరకు నువ్వు కూడా నీతో కఠినంగా మాట్లాడిన వారిని చెడ్డగానే అనుకున్నావు. నీ బాబా చెప్పకపోతే ఈ విషయం గురించి ఎప్పటికీ నువ్వు ఆలోచించి ఉండవు, అవునా? అందుకే మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. జాగ్రత్త వహిస్తావు కదా. చూడు బిడ్డ, నిజాన్ని దాచి అబద్ధాలు చెప్పేవారినే అందరూ నమ్ముతున్నారమ్మా. ప్రస్తుతం మంచివారని భ్రమపడుతూ ఉన్నారు. ఇవన్నీ నీకే ఎందుకు చెబుతున్నానో తెలుసా? నా ప్రియమైన బిడ్డవి తల్లి నువ్వు. ఎప్పుడూ అందరి మంచి గురించి ఆలోచిస్తూ ఉంటావు. అలాంటి నువ్వు అసలు ఈ లోకంలో ఎలా ఉంటుంది, ఎవరు ఎలాంటి వారు, ఈ లోకంలో ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో తప్పకుండా తెలుసుకోవాలి. నీకు సాయం చేయడానికి నేను నీ ముందుకు వచ్చాను బిడ్డ. నీ చుట్టూ ఉన్న అందరితో నువ్వు స్నేహంగానే ఉన్నావమ్మా. అందరికీ మర్యాద కూడా ఇస్తూ ఉన్నావు. ఇన్ని చేస్తున్నా కూడా ఇతరులు నీ గురించి తప్పుగానే మాట్లాడుకుంటున్నారు. కానీ అది నీకు తెలియడం లేదు బిడ్డ. కొందరిని గుర్తిస్తున్నావు, మరికొందరిని మంచివారే అని నమ్మి మోసపోతూనే ఉన్నావు. ఇది చాలా రోజుల నుంచి జరుగుతూ ఉంది. నువ్వు నీ మనసు చెప్పిందే వింటున్నావు తల్లి, దానినే నమ్ముతూ ఉన్నావు కూడా. కొందరు అది తప్పు అని వాదించినప్పుడు సరేలే అని మౌనంగానే ఉంటున్నావు. నువ్వు ఎంత మౌనంగా ఉన్నా సరే వాళ్ళు నిన్ను గొడవలకి లాగుతూనే ఉన్నారు కదా. వారితో కాస్త జాగ్రత్తగా ఉండు బిడ్డ.
ఎవరు ఎన్ని అన్నా సరే నువ్వు మాత్రం నువ్వు నమ్మిందే చేయి. అప్పుడే నీ జీవితం అత్యంత గొప్పగా ఉంటుందమ్మా. ఎప్పుడైతే నువ్వు ఒక నిర్ణయాన్ని తీసుకుంటావో అది అలానే ఉంచుకో. దాన్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు బిడ్డ. ఎవరి కోసమో నువ్వు మారనవసరం లేదమ్మా. ఎవరిని నువ్వు మార్చవలసిన పని లేదు. నువ్వు నీలానే ఉండు, అందరితో ప్రేమగా ఉండు. అదే ప్రేమని తిరిగి వాళ్ళ నుంచి మాత్రం ఆశించకు. అర్థమైందా? నువ్వు చేసే మంచి నీకు ఎంతో ఆనందాన్నిస్తుంది తల్లి. నీ జీవితాన్ని ఎవ్వరూ మార్చలేరు, కానీ ఇక రాబోయే జీవితాన్ని నేను మార్చగలను బిడ్డ. నీ జీవితాన్ని మంచిగా నేను మారుస్తాను, ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దుతాను. ఇన్ని రోజులు నేను చెప్పిన సందేశాలు, మాటలు ఇక నీకు ఎంతగానో ఉపయోగపడనున్నాయి తల్లి. చెడ్డవారితో స్నేహం ఎంత ప్రమాదకరమో నీకు కూడా తెలుసు కదా. ఏ పనైనా చేసే ముందు ఒకసారి ఆలోచించు. ఎవరు ఎలాంటి వారో తెలుసుకొని ప్రవర్తించు. ఎవరు ఎలాంటి వారో తెలుసుకున్నాక ఆ రహస్యాన్ని నీలోనే దాచుకో. అప్పుడే నువ్వు ఏం చేయాలో నీకు తెలుస్తుందమ్మా. చెడుని దూరం పెట్టి మంచిని ఎప్పుడైతే చేర్చుకుంటావో అప్పుడే నీ జీవితం గొప్పగా మారుతుంది. ఎవరైతే వాళ్ళ నాలుకను అదుపులో పెట్టుకుంటారో వాళ్ళకి అన్నీ శుభాలే కలుగుతాయి బిడ్డ, అన్నీ విజయాలే చేకూరుతాయి. నీ సాయి చెప్పేది విను. ఎప్పుడూ కూడా నీ మనసుని, నీ నాలుకని కట్టుబాటులో ఉంచుకో. అప్పుడే అన్నీ మంచిగా జరుగుతాయమ్మా. నీకు మంచి చేసే బాధ్యత నాది తల్లి. అది ఎప్పుడో నేను తీసుకున్నాను. నువ్వు ధైర్యంగా ఉండు. ఇతరులతో నీ బంధం అద్దం లాంటిదని గుర్తించుకో. దానిపై ఎలాంటి మచ్చలు లేకుండా, పగుళ్ళు రాకుండా చూసుకోవాల్సింది నువ్వే. అలానే కొన్ని కొన్నిసార్లు మౌనంగా ఉండటం కూడా నేర్చుకోమ్మా. ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో తెలుసుకో. ఇక నీ భయాన్ని వదిలి ప్రశాంతంగా ఉండు బిడ్డ. నీ జీవితంలో ఎలాంటి లోటు లేకుండా నేను చూసుకుంటానమ్మా.
అని బాబాగారు అంటూ ఉన్నారండి. మనం ఈ సందేశం మొదట్లోనే చెప్పుకున్నామండి. బాబాగారు ఇంతలా చెబుతూ ఉన్నారంటే మన జీవితాన్ని మార్చేటువంటి నిర్ణయాన్ని నేను తీసుకోవాలనుకుంటున్నానమ్మా, తప్పకుండా ఈ సందేశాన్ని వినని బాబాగారు మొదటిగానే చెప్పారు. దాని గురించి మనం మాట్లాడుకున్నాం. ఈ సందేశం గనక వినకపోతే మనం ఏం కోల్పోతామో, ఏం కోల్పోవలసి వస్తుందో మన ఊహకే అందదండి. ఎందుకంటే ఈరోజు బాబాగారు చెబుతూ ఉన్నారు, ఒక గొప్ప విషయాన్ని చెప్పారు. మిమ్మల్నితో ఎవరో కొంతమంది కఠినంగా మాట్లాడుతూ ఉన్నారట. వారి గురించి మీరు చాలా చెడ్డగా ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు అసలు నా మంచి కోరడం లేదు, ఎప్పుడూ కూడా నన్ను ఏదో ఒకటి అంటూ ఉంటారని బాబాగారు తన బిడ్డల గురించి చెప్పుకొచ్చారు. ఆ బిడ్డలకి బాబాగారు ఒకే ఒక్క మాట చెప్పారండి. తల్లి, వాళ్ళు నీతో కఠినంగా మాట్లాడారు కదా, సరే, అయితే ఒక్కసారి ఆలోచించు. ఆ మాటలలో నిన్ను దిగజార్చాలనో లేదంటే నిన్ను అందరి ముందు తక్కువగా చేసి మాట్లాడాలనో ఏదైనా అర్థం ఉందా? ఒకవేళ అలా లేకపోతే వాళ్ళు మీ మంచి కోరే కొంచెం కఠినంగా మాట్లాడితే అందులో తప్పేముందమ్మా? వాళ్ళు మీ శ్రేయోభిలాషులు తల్లి, అలాంటి వాళ్ళని ఎందుకు నువ్వు దూరం చేసుకుంటూ ఉన్నావు అని బాబాగారు అంటూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, మనతో ఎంతోమంది చాలా కఠినంగా మాట్లాడతారు. మరి ఆ మాటలలో మన ఎదుగుదల కనిపిస్తుందా, మన అభివృద్ధి కనిపిస్తుందా, లేదంటే మనం నాశనమై వెనక్కి వెళ్ళిపోతే దాన్ని చూసి ఆనందించాలని వాళ్ళు అనుకుంటూ ఉన్నారా? కాస్త మనసు పెట్టి ఆలోచిస్తే మనకే అర్థమవుతుంది. ఆ బిడ్డల గురించి బాబాగారు మరొక విషయం కూడా చెప్పారు. తొందరపాటులో ఎవరో ఏదో అన్నారని నోరు జారేస్తారు. ఆ తరువాత నిజం తెలిసిన తరువాత నా బిడ్డలు బాధపడతారు. అలాంటి స్థితి ఎప్పుడూ తెచ్చుకోవద్దమ్మా అని బాబాగారు ఏం చెప్పినా తన బిడ్డల కోసమే, వారు సంతోషంగా ఉండాలనే. నేను తప్పు చేశాను అని తన బిడ్డకి తెలిస్తే ఆ బిడ్డ బాధపడతాడు, ఎంతగానో బాధపడతాడు. ఆ బాధ నీకొద్దు. ఒక మాట మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడితే ఆ బాధ నీకు రాదు. నిజమేదో తెలుసుకొని మాట్లాడితే నువ్వు బాధపడాల్సిన అవసరం ఉండదని బాబాగారు తన బిడ్డల మంచి కోసమే చెబుతూ ఉన్నారు. ఆ తండ్రి ఎంత గొప్పవారో చూడండి, ఎంత గొప్ప మనసో చూడండి. తన బిడ్డల గురించి ఆలోచించడమే కాకుండా తన బిడ్డల మంచి గురించి ఆలోచించే వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నాడు. మనకెవరైతే మంచి చేయాలనుకుంటూ ఉన్నారో వాళ్ళ గురించి కూడా బాబాగారు ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళని దూరం చేసుకుంటే నా బిడ్డ ఎక్కడ ఇబ్బంది పడతారో అని మనందరికీ కూడా ముందుగానే జాగ్రత్త చెబుతూ ఉన్నారు. ఎంత గొప్ప విషయం అండి. బాబాగారు మన చుట్టూ ఏం జరుగుతున్నా సరే ఒక సూక్ష్మదర్శినిలో వెతికినట్టు వెతుకుతారండి.
మనకేదైనా హాని జరగబోతోందని తెలిస్తే వెంటనే బాబాగారు మనల్ని హెచ్చరించేస్తారు, జాగ్రత్త బిడ్డ అని. ఎవరైనా మన శ్రేయోభిలాషులు, మన మంచి కోరుకునే వాళ్ళు మనకు దూరం అయిపోతూ ఉంటే వెంటనే హెచ్చరిస్తారు, తల్లి అతన్ని దూరం చేసుకోవద్దు, నీ స్నేహితులను దూరం దూరం చేసుకోవద్దు, నీ బంధువులను దూరం చేసుకోవద్దు, వాళ్ళు చాలా మంచివారు, నీ అభివృద్ధి గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారని. మన చుట్టూ ఎవరుంటే మనం ఎదుగుతామో, మనం సంతోషంగా ఉంటామో వాళ్ళందరినీ తీసుకొచ్చి మన చుట్టూ పెట్టేస్తారండి. ఎటువైపు చూసినా మనం మంచి కోరే వాళ్ళే ఉండాలని చెప్పేసి బాబాగారు వాళ్ళందరినీ తీసుకొచ్చి మన చుట్టూ పెట్టేస్తారు. ఇక మనకు ఇబ్బంది ఏముంటుందండి? హాని జరిగేటువంటి ఆ సందర్భం ఎలా వస్తుంది చెప్పండి? ఎటువైపు చూసినా మనం మంచి కోరుకునే వాళ్ళే. మనల్ని ఎవరైతే మోసం చేయాలనుకుంటూ ఉన్నారో, మనల్ని ఎవరైతే దిగజార్చాలనుకుంటూ ఉన్నారో వాళ్ళని అసలు మన కంటికి కూడా కనిపించినంత దూరంగా విసిరి పారేస్తారు. ఏదో ఒక గొడవ పెట్టో లేదంటే ఏదో ఒక రకంగా వాళ్ళని మన నుంచి దూరం చేస్తారు. ఇది బాబాగారి మహత్యం. తన బిడ్డలు ఎప్పుడూ కూడా ఒక సురక్షితమైనటువంటి ప్రాంతంలో ఉండాలి. అది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మన మంచిని కోరుకోవాలి, మన ఎదుగుదలను కోరుకోవాలి, వాళ్ళకు మంచి మనసు ఉండాలి. తన బిడ్డలు మంచి మనసుతో ఉంటే కాదు, తన బిడ్డల చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మంచి మనసుని కలిగి ఉండాలి. అలాంటి వాళ్ళని మాత్రమే బాబాగారు మనకు దగ్గర చేస్తారు. ఆ తండ్రి గొప్పతనాన్ని తెలుసుకుంటే, ఆ తండ్రి లీలలు గనక తెలుసుకుంటే మనం దేని గురించి ఆలోచించమండి. పూర్తిగా మన బాధ్యత అంతా ఆ తండ్రికి అప్పగించి ప్రశాంతంగా ఉండొచ్చు. అంత గొప్ప తండ్రి ఆయన. ఆ తండ్రిని పూజించుకుంటున్నందుకు మనం చాలా అదృష్టవంతులం. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే కానీ ఈ జన్మలో ఆ అదృష్టం రాదు. ఈరోజు బాబా గారు చెప్పినటువంటి ఈ సందేశాన్ని ప్రతి ఒక్క బిడ్డ కూడా కొంచెం క్షుణ్ణంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆ మార్గంలో నడవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.